హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అలాగే ఇవాళ ఏంటంటే మేమైతే మటుకు ఈ జామ మొక్క అనేది తెచ్చాము. ఈ మొక్క వచ్చేసి రెండు వందలు పడింది. ఈ జాంకాయ మొక్క వచ్చేసి కలకత్తా జాంకాయ. ఈ మొక్కను పెట్టేసి అయితే మటుకి పది రోజులు అయితే అయింది. దీనికైతే మటుకి చిగురు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చిగురు అయితే మటుకి. మీకు ఇంకొక మొక్కనైతే చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క వచ్చేసి మన శంకుపూల మొక్క, బ్లూ కలరు చూడండి. ఇది ఒకటి హార్వెస్ట్ చేసాం మేమైతే మటుకి. టెన్ డేస్ అయితే అయింది మొక్క అయితే మటుకి మేము పెట్టి. ఇది మొక్క అయితే చిగురు అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఒక పువ్వు అయితే కూడా పూసింది. ఈ నాచు అనేది మటుకి మేము ఈ డెకరేషన్కి అనేది పెట్టుకుందామని ఈ మొక్కనైతే పెట్టాము మేమైతే మటుకి. ఇది మటుకి ఈ కవర్లో అనేది మటుకి పెట్టాం. ఈ వేస్ట్గా ఉంటాయి ఈ కవర్లు అయితే మటుకి. అందుకనే నేనైతే మటుకి దీనిలో మట్టి పోసేసి ఈ మామూలుగానే పువ్వులు పోస్తాయి. ఆ పువ్వులు అనేది ఊరినే మన డెకరేషన్కి అందంగా ఉంటాయి అని మట్టుకి ఇదైతే పెట్టుకున్నాం మేమైతే మటుకి. మీకు నచ్చితే like and share and subscribe చేయండి.